ఓం శ్రీ మాత్రే నమః. దేవీ శరన్నవరాత్రుల్లో నాలుగవ రోజు కాత్యాయని అమ్మవారి యొక్క అలంకరణ, పూజా విధానము, నైవేద్యము ఇవి ఏమిటి అన్నప్పుడు ఈ రోజున నాలుగో రోజున కాత్యాయని అమ్మవారి యొక్క అలంకరణ అనేది చేస్తాము. అలాగే మీకు వీలైతే నలుగురు చిన్న పిల్లల ఆడపిల్లల్ని చక్కగా పిలవటము, వాళ్ళకి ఇష్టమైనవి తినిపించటము, పిల్లలకు ఇష్టమైనటువంటివి చక్కగా అలంకరణ సామాగ్రి అనేటువంటిది ఇవ్వడము. వాళ్ళకి కనీసం కొంతమంది ఏంటంటే పళ్ళు తాంబూలమైనా ఇస్తారు, దక్షిణ పండు తాంబూలం అనేదైనా పిల్లల్ని ఇంటికి పిలిచి ఇస్తారు నాన్న. చాలా చాలా మంచిది. బాలా త్రిపుర సుందరే ఇంటికి వచ్చినట్టుగా ఒక్కళ్ళనైనా పిలిచివ్వండి, లేదా నలుగురు, నాలుగో రోజు కాబట్టి నలుగురిని పిలిచివ్వచ్చు. ఈ విధంగా చేయటము, ఆ రోజున కాత్యాయని అమ్మవారిని ఆరాధించటము, కాత్యాయని అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళిని చదవడము చాలా చాలా మంచిది. అలాగే ఈ రోజున అమ్మవారికి నైవేద్యంగా తేనె అనేటువంటిది నైవేద్యం పెడతారు. ఈరోజు తేనె నైవేద్యం పెట్టడం. అంతకంటే ముందుగా అమ్మవారికి అలంకరణ అన్నప్పుడు ఎరుపు రంగు కలర్ ఉన్నటువంటి, అంటే ఎరుపు రంగు గల వస్త్రము, ఆ చీర, ఆ రంగు గల చీర కట్టడము అలంకరణ చేసేటైతే ఎరుపు రంగు. అలాగే అమ్మవారికి నైవేద్యంగా తేనె నైవేద్యం పెడతారు. అమ్మవారికి, కాత్యాయని అమ్మవారికి తేనె అంటే చాలా ఇష్టమట, అందుకని తేనె నైవేద్యం పెట్టడం, లేదా పంచామృతాలు నైవేద్యం పెట్టడము. ప్రధానంగా తేనె అంటే ఇష్టం కాబట్టి తేనె నైవేద్యం పెట్టడం అనేది ఈ రోజు ప్రత్యేకత. అలాగే నిత్య నైవేద్యము అనేటువంటిది సహజంగా చేస్తూ ఉంటారు నవరాత్రుల్లో, దేవి నవరాత్రుల్లో నిత్య నైవేద్యం చేస్తుంటాం మనం, చాలా చాలా మంచిది. తేనె నైవేద్యం పెట్టడం, లేదా మహానైవేద్యం పెట్టి దానిపైన కూడా చక్కగా కొంచెం తేనె అనేది వేస్తాం. మనం మహానైవేద్యం పెట్టేటప్పుడు ఆ అన్నం పైన ఒక అరటి పండు అనేటువంటిది పెట్టి, అరటి పండు తొక్క తీసి ఆ పండు మాత్రం పెట్టి దానిపైన తేనె వేయాలి నాన్న. తేనె వేసి నైవేద్యం పెట్టడం చాలా చాలా మంచిది. అలా చేయటము, ఎరుపు రంగు పువ్వులతోటి అలంకరణ అనేది పూలదండ కావచ్చు, ఎరుపు రంగు పువ్వులతోటి అర్చన చేయటము, కాత్యాయని అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళి చదువుతూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు అనేది సమర్పించటము చాలా చాలా మంచిది. ఈ విధంగా చేయడం వలన యథార్థంగా సకల సిరి సంపదలు చేకూరుతాయి, ఆరోగ్యం చేకూరుతుంది. చక్కని ఆరోగ్యంతో పాటుగా సకల సిరి సంపదలు అనేటువంటివి కూడా కలుగుతాయి.